అందరికీ నమస్కారం అండి. ఇవాళ AMADALAVALASA బార్ అసోసియేషన్కి రావడం జరిగింది. AMADALAVALASA బార్ అసోసియేషన్లో ప్రముఖులైనటువంటి న్యాయవాదులు కలవటం. ఈరోజు మేము AMADALAVALASA బార్ అసోసియేషన్ రావడానికి కారణం, సెప్టెంబర్ 14వ తారీఖు 2025 విజయవాడలో హిందూ న్యాయవాదులతో పూజ్య స్వామీజీల ధర్మ సమ్మేళనం జరుగుతోంది. దానికి ఆహ్వానించడానికి ఇక్కడ రావడం జరిగిందండి. మన దేవాలయాలు, వాటి పరిరక్షణ, మన దేవాదాయ శాఖ భూములు, వాటి మీద ఏం కేసులు ఉన్నాయి, ఏవి అక్రమంగా ఆక్యుపై చేయబడ్డాయి, వాటి మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు, అలాగే స్వామీజీల మీద ఉన్నటువంటి కేసులు ఏమిటి, హిందూ సంఘాల మీద ఉన్నటువంటి కేసులు ఏమిటి, అవి ఏమి జరుగుతున్నాయి, ఏ జిల్లాకు ఆ జిల్లా ఒక అప్డేట్ ఇచ్చే విధంగా అందరూ న్యాయవాదులు అక్కడికి రాష్ట్ర వ్యాప్తంగా 150 బార్ అసోసియేషన్ నుంచి అందరూ అక్కడికి చేరుకుంటారు. సెప్టెంబర్ 14, 2025 హిందూ న్యాయవాదులందరికీ ఆహ్వానం అండి. స్వామీజీలతో ఇంటరాక్షన్ ఉంటుంది. మన కోరుకున్న సబ్జెక్ట్ మీద మనం ముందుగానే చెప్పి ప్రిపేర్ అయ్యి మాట్లాడచ్చు. ఎలా కాపాడుకోవాలి మన ధర్మాన్ని, మన దేవాలయాలను ఎలా మన అన్నసత్రాలను ఎలా కాపాడుకోవాలి, వీటి మీద చర్చ ఉంటుంది. అక్కడ వెబ్సైట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి కార్యాచరణ మొదలు పెట్టడం జరుగుతుంది. జిల్లా వారీగా, బార్ అసోసియేషన్ వారీగా కమిటీలు వేయటం, ఎప్పటికప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి, ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి హిందూ సంఘాల మీద, న్యాయవాదుల మీద, ధర్మం మీద ఎక్కడ దాడి జరుగుతుందో ఇవన్నీ కూడా ఆ స్వామీజీల సాక్షిగా వెబ్సైట్స్లో పెట్టడం జరుగుతుంది. ఇది పూర్తిగా సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుకోవడానికి న్యాయవాదులు నడుం బిగించాలి. హిందూ న్యాయ Forum for Hindu Lawyers and Intellectuals అనేటువంటి సంస్థ ద్వారా అందరూ ఏకీకృతం అవుతున్నాం. కాబట్టి AMADALAVALASA Srikakulam న్యాయవాదిని వేడుకునేది ఏమిటంటే, విశేషంగా ఆ కార్యక్రమానికి తరలిరండి, ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. మన దేవాలయాలు కాపాడుకునే ప్రక్రియలో, మన స్వామీజీలను కాపాడుకునే ప్రక్రియలో మీరు ముందుండండి. న్యాయదేవత, ధర్మదేవత రెండు చాలా ఇంపార్టెంట్ అయినవి. ధన్యవాదాలు.